నిన్న ఆంధ్రప్రదేశ్లో పురంధేశ్వరి గారు ఆవేశంగా మాట్లాడిన మాటలు టీవీలో డిబేట్లు చూశాక ఒకటి చెప్పాలనిపిస్తుంది అమ్మా పురంధేశ్వరి గారు భావ కళ్ళల్లో ఆనందం చూడటం కంటే భక్తుల కళ్ళల్లో ఆనందం చూడటానికి ప్రయత్నించమని కోరుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వానికి చెందిన లాయరు సుప్రీంకోర్టులో కోర్టు అడిగిన ఏ ఒక్క దానికి కూడా సమాధానం చెప్పలేకపోవటం వల్లే సుప్రీంకోర్టు ఇంత సెన్సిటివ్ అయిన విషయాన్ని సీఎంగా ఉండి ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడతారో అంటే సీఎం ఏదైనా మాట్లాడచ్చు ప్రజల చేత గెలిపించబడిన వాళ్ళు మాట్లాడకూడదని మీరు మాట్లాడటం నిజంగా చాలా సిగ్గుచేటు ఎందుకంటే ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ ఎలాగైతే రోడ్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారో అవే మాటలు ఎందుకు మీరు కోర్టులో మాట్లాడలేకపోయారు ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎటువంటి ఆధారాలు లేకుండా లడ్డూలో టెస్ట్ చేయలేదని మీ లాయర్ చెప్పిన తర్వాత ఎటువంటి ఇన్వెస్టిగేషన్ జరగకుండా చంద్రబాబు నాయుడు పవిత్రమైన తిరుమల లడ్డూ మీద అంత పెద్ద నింద వేసి మరి మత కల్లోల సృష్టించే పరిస్థితి వచ్చినప్పుడు సుప్రీంకోర్టు అడగడంలో ఏం తప్పు ఉందని నేను అడుగుతున్నాను ఈరోజు మీరు బిజెపి రాష్ట అధ్యక్షురాలా ఆంధ్రప్రదేశ్కి లేక తెలుగుదేశం పార్టీ రాష్ట అధ్యక్షురాలా ఎవరికి అర్థం కాని పరిస్థితి వచ్చింది ఎందుకంటే బావ కళ్లల్లో ఆనందం చూడటం కోసం బావ చేసే తప్పుల్ని వెనకేసుకొస్తున్నట్టు ఉంది కానీ ఈ రోజు నూట నలభై కోట్ల హిందువుల మనోభావాలను దెబ్బతీసే చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ని సరిదిద్ది అందరికీ ఊరట కలిగించాల్సిన బాధ్యత బీజేపీలో ఉన్న రాష్ట అధ్యక్షురాలుగా మీకు ఉంది అన్న విషయాన్ని తెలుసుకొని మరి పైన బీజేపీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రధానమంత్రి గారికి కానీ అలాగే సుప్రీంకోర్టులో మీ లాయర్ తో మరి ఇన్వెస్టిగేషన్ కి రడీ కమ్మని చెప్పండి మరి నిజానిజాలు తేల్చి తప్పు చేస్తుంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి లేదంటే తప్పుడు మాటలు మాట్లాడిన వాళ్ళని శిక్షించమని మీరు కోరాలని కూడా డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఒక తిరుపతి అమ్మాయిగా తిరుపతి మీద ఇంత అప్రతిష్ట తెచ్చే విధంగా చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమైన సీఎం పోస్ట్ లో ఉండి ఎటువంటి ఆధారాలు లేకుండా ఎటువంటి టెస్టులు చేయకుండా మాట్లాడటం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇది సినిమా షూటింగ్ కాదు రోజుకొక వేషాన్ని వేసుకొని రోజుకొక మాట మాట్లాడుతూ ఈ రోజు అందరి మనోభావాల్ని తీయడానికి మీకు అధికారం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఈ రోజు ఏదైతే మీరు చేశారో ప్రాయశ్చిత్త దీక్ష అది మీరు చేసిన తప్పులకి భగవంతుడు మీ చేత చేయించిన ప్రాయశ్చిత్త దీక్ష తప్ప మరోటి కాదు ఎందుకంటే ఈ రోజు భగవంతుడే లేడని చెప్పిన మీ కుటుంబ సభ్యులు మీరు అలాగే ఏ రోజు హిందూయిజం కూడా గురించి మాట్లాడని మీరు ఎన్నికల గురించి ముందు మీరు మాట్లాడిన మాటలకి ఈ రోజు మీరు మాట్లాడుతున్న మాటలకి మీరు వేస్తున్న వేషాలకి సంబంధం లేకుండా ఉండటం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు సో ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి కార్నర్ చేయాలనుకోను లేదా బీజేపీ రేపు ఆంధ్రప్రదేశ్లో ఎంటర్ అయితే మన పరిస్థితి ఏంటి అని చంద్రబాబు నాయుడు చేస్తున్న ఈ డ్రామాలో మీరు కూడా పాలు పంచుకుంటున్నారా ఏంటో గానీ ఎవరికీ అర్థం కావట్లేదు కానీ పవిత్రమైన శ్రీవారి లడ్డూని ఈ విధంగా అపవిత్రం చేసే విధంగా మీరు మాట్లాడటాన్ని మేము ఖండిస్తున్నాం వెంటనే దీని మీద సుప్రీం కోర్టు మరి విచారణ జరిపించి సిబిఐ ద్వారా మరి దోషుల్ని బయటకు తీసి వాళ్ళని శిక్షించాలని కూడా కోరుకుంటున్నాం అలాగే ఇందులో మరొక విషయం ఉంది ఏదైతే టిటిడి ఈవోకి ఈ టిడిలో జరిగే ప్రతిదానికి సంబంధం ఉంటుంది ఆయన ఈవో అయిన తర్వాత వచ్చిన ట్యాంకర్లలో మరి బాగున్న ట్యాంకర్ లోపలికి పంపించి అన్లోడ్ చేశాం ఏవైతే వెజిటబుల్ ఫ్యాట్ వనస్పతి ఉంది అని చెప్పి వాటిని రిజెక్ట్ చేసి వాడకుండా బయటికి పంపించామని చెప్పిన ఈవో గారు రెండు నెలల తర్వాత సెప్టెంబర్ లో చంద్రబాబు నాయుడు మరి ఏ విధంగా అయితే ఎనిమల్ ఫ్యాట్ కలిసిందని అబద్దం చెప్పిన తర్వాత కలిసిందేమో అని మాట్లాడటం గమనించి ఆ ఈవోని ఆ పదవి నుంచి పక్కకి తప్పించి అతనికి కూడా నోటీసులు ఇచ్చి విచారించాలి అలాగే ఎవరైతే పర్చేసింగ్ కమిటీలో ఉన్నారో మరి ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకుంది ఆ కమిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి విచారించాల్సిన అవసరం ఉంది అలాగే విజిలెన్స్ లో మరి తప్పు జరుగుతూ ఉంటే ఏం చేశారు ఆ అఫీషియల్ కూడా నోటీస్ ఇచ్చి అన్ని కూడా విచారించాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అపోజిషన్ లో లేరు అపోజిషన్ లో ఉండి మాట్లాడితే ఓకే అని చెప్పి ఎవరైనా కూడా మీ మాటలు నమ్మే అవకాశం ఉంటుంది కానీ ఈ రోజు మీరు అధికారంలో ఉండి విచారించాల్సిన అధికారం మీ చేతిలో పెట్టుకుని ఈరోజు ఆధారాలు సేకరించాల్సిన బాధ్యత మీ చేతి మీ దగ్గర ఉండి కూడా అవేవి చేయకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయాలి వైఎస్ఆర్ అనేది లేకుండా చేయాలి అన్న ఒక కాన్సెప్ట్ తో మీరు ముందుకు వెళ్లటం వల్లే ఈరోజు అది బ్యాక్ ఫైర్ అయి మీరు చెప్తున్న అబద్దాలు ప్రజలందరూ కూడా గమనించే పరిస్థితి వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సో ఇప్పటికైనా శ్రీవారి పవిత్రమైన లడ్డు జోలికి పోకుండా మీరు ఇకనైనా ఈ డ్రామాలు ఆపితే బాగుంటుంది సుప్రీంకోర్టు విచారణకి మేము సిద్ధం సిబిఐ వేసుకున్న మేము సిద్దామని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అలాగే పురంధేశ్వరి గారు చెప్పాల్సిన అవసరం కూడా ఉందని చెబుతున్నాను